నమస్తే, నేను journalist Srinivas. Welcome to Andhraprabha digital. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం కోసం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్ ఏర్పాటు చేసి గోదావరి జిల్లాలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రజా పోరాటాలను సిద్ధం చేస్తుంది. మరోపక్క దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఓట్ల చోరీ అనే అంశంపై పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి ప్రజాక్షేత్రంలో మద్దతు లభిస్తుంది. పూర్తిగా అసలు కాంగ్రెస్ పార్టీ వ్యూహం ఏంటి, రాష్ట్రంలో ఏం చేయబోతుంది, దేశంలో ఏ ఆలోచనతో ముందుకు వెళ్తుంది అంశాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మార్నీడి బాబ్జీ మనతో ఉన్నారు. రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ నమస్తే బాబ్జీ గారు.
అందరికీ నమస్తే అండి.
సార్, ప్రధానంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఎత్తుకున్న అంశంపై, ఓట్ల చోరీ అంశంపై గడిచిన ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందని మీరు భావిస్తున్నారా? జరిగితే ఏం జరిగి ఉండొచ్చు?
ఖచ్చితంగా భావించవలసిన అవసరం కనపడుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషనర్ మీద అప అపవాదం వేయాలంటే ఎంతో దానికి తగ్గ ప్రూఫ్ ఉండాలి, సాక్షి ఉండాలి. లేనిదే ఏ వ్యక్తి సాహసం చేయలేడు. అలాంటిది దేశానికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈ డెబ్బై నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి సాక్ష్య ఆధారాలతో సహా ఆయన చూపించడం అంటే ఏ విధంగా ఈ ఓటు తప్పిదం పడింది, ఒకే అడ్రస్ మీద ఎన్ని ఓట్లు ఉన్నాయి, తండ్రి పేరు ఎల్కేజివై అనే సమ్ పేరే సంబంధం లేని వివరాలతో ఆయన ఆ వేళ పూర్తిగా వివరించడం జరిగింది. కనుక దీన్ని ఎలక్షన్ కమిషనర్ సమాధానం చెప్పాలి అంటే మీ నా మీద అపవాదం వచ్చిందంటే ఇది కరెక్టా కాదా అని చెప్పాల్సిన బాధ్యత నాది. అలాగే ఎలక్షన్ కమిషనర్ చెప్పాలి. ప్లస్ దీనికి బీజేపీ పార్టీ ఇది చెప్ప చెప్పడంతో చెప్పాలనే ఆలోచన తీసేసి వాళ్ళు మళ్ళీ వేరే రకంగా రాహుల్ గాంధీని ఎదురుదాడి చేయడం, ఆయనకి వేరే రకంగా దాన్ని సమస్యలను తీసుకురావడం, దీన్ని డైవర్ట్ చేయడానికి ఆయన మీద ఆరోపణలు చేయాలనే ఆలోచన పెట్టడం అన్నది కాంగ్రెస్ పార్టీని చూపించడం అది కరెక్ట్ కాదు. మూడు, ఇది ఆ ప్రజాక్షేత్రంలో అత్యంత మన రాజ్యాంగంలో అత్యంత ఆ న్యాయబద్ధమైన వ్యవస్థ. మన పరిపాలించడానికి ప్రజలకి మీరు గెలిచారు, మీరు పరిపాలించాలని చెప్పే వ్యవస్థ ఒకే ఒక వ్యవస్థ అదే ఎలక్షన్ కమిషనర్. కనుక ఎలక్షన్ కమిషనర్ అనే సంస్థ వ్యవస్థ ప్రజలకి, నాయకులకి, పార్టీలకి వాళ్ళు చెప్పే అనుమానాలను కూడా పరిగణలో తీసుకుని దానికి సమాధానం చెప్పాలి. అలాగే ఈ ఈ సమాధానంతో పాటు ప్రజలకి ఎప్పుడూ కూడా న్యాయంగా ఉందని చూపించే కనపడేలా కూడా వీళ్ళ మాటలు కానీ వీళ్ళ వ్యవహారాలు కానీ ప్రజలకు సూచించాలి.
ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తున్న ఆరోపణ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ గెలిచిన చోట ఓట్లకు సంబంధించి సవ్యంగా జరిగిందని, కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన చోట మాత్రమే ఓట్ల చోరీ జరిగిందని ఆరోపిస్తున్నారు. ఇందులో ఎటువంటి సమాధానం అంటే అక్కడ సమర్థవంతంగా పనిచేసిన ఎలక్షన్ కమిషన్ ఇక్కడ సమర్థవంతంగా పనిచేయలేదని ఎలా చెప్పగలుగుతున్నారు అంటున్నారు.
దీని అన్నింటికి అసలు విషయం ఏంటంటే, పూర్వం ఎలక్షన్ కమిషనర్ని నియమించాలంటే ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, సుప్రీంకోర్టు జడ్జి గారు ముగ్గురు కలిసి ఒక ఎలక్షన్ కమిషన్ ని నియమించడం జరిగేది. ఇప్పుడు మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు పార్లమెంట్ లో ఈ బిల్లుని ఈ ఈ చట్టాన్ని వేరే బిల్లు అంటే ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు జడ్జి, ప్రతిపక్ష నాయకుడు లో అధికార పార్టీ సెంట్రల్ మినిస్టర్ పెట్టారు. అంటే సెంట్రల్ మినిస్టర్ ప్రధానమంత్రి ఒకే వర్గం అయింది కదా, ఇక్కడ తప్పిదం జరిగింది మెయిన్. కనుక బీజేపీని కూడా అనుమానించవలసి వచ్చిన అవసరం ఏర్పడింది. అదే ఎలక్షన్ కమిషనర్ పూర్వం ఉన్న రాజ్యాంగంలో ఉన్న పరిస్థితిని బట్టి ప్రతిపక్ష నాయకుడు, ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు జడ్జి నియమించుంటే ఏ ఒక్కరికి సొత్తులా కానీ ఏ ఒక్కరి వైపు ఈ ఈసీ పనిచేస్తుందని అనుమానాలు కానీ రాకుండా ఉండేవి. కనుక రాహుల్ గాంధీ గారు ఈ ఆరోపణలు చేసే దాంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన చోట లేవని, కాంగ్రెస్ పార్టీ గెలిచిన చోట ఈ బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఈ తప్పిదాలు జరిగినాయని చూపించాలి. అధికారంలో ఉన్న వాళ్లే కదా. ఈవేళ అనుమానాలు రావడానికి కారణం ఏంటంటే వెళ్ళిపోయిన తర్వాత ఈవేళ డేటా అడిగితే డేటా క్లోజ్ చేసేస్తున్నారు. రెండు, ఎలక్షన్ ఈవీఎంలు ఏంటంటే ధ్వంసం అయిపోయింది, ధ్వంసం చేసామని చెప్తున్నారు. సీసీ కెమెరాలు అడిగితే ధ్వంసం చేసామని చెప్తున్నారు. కనుక పలు పలు అనుమానాలు మాకే కాదు దేశ ప్రజలకి వస్తున్నాయి. వాటన్నింటిని పరిగణలో తీసుకుని ప్రజల తరపున రాహుల్ గాంధీ గారు మాట్లాడటం జరిగింది.
దేశంలో విషయం చూస్తామంటే ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. ఈ విజయానికి కూడా ఈవీఎం మిషన్ల కారణం అంటారా?
రాష్ట్రంలో ఈవీఎం కారణమా అవునా అన్న దానికంటే అది ఎవరికి దాని మీద అంత ఆలోచన లేదు. కానీ మన రాష్ట్రంలో ఉండవల్లి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కానీ, పరకాల ప్రభాకర్ గారు కానీ చెప్పడం ఏంటంటే ప్రెస్ మీట్లో ఓట్లు ఎలక్షన్ రోజున అయిన పర్సంటేజ్ కంటే కౌంటింగ్ రోజున పన్నెండు పర్సెంట్ అదనంగా లెక్కించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈవీఎంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందన్న ఆలోచన ప్రజలకు కల్పించారు వీళ్ళిద్దరు ఈ మధ్యకాలం. కనుక అనుమానాలు అనే దాన్ని ఖచ్చితంగా నిరూపించుకున్న బాధ్యత అధికార ప్రభుత్వానికైనా ఉంది, ఈసీ ఎలక్షన్ కమిషన్ కైనా ఉంది. దాన్ని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది. ఇది మా మా అనుమానం కాదు, కాంగ్రెస్ కాదు. ఇది వీళ్ళిద్దరూ చెప్పిన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, పరకాల ప్రభాకర్ గారు చెప్పిన విధంగా, అంటే వాళ్ళు చెప్పిన తప్పైనా ఖండించాలి ఎలక్షన్ కమిషన్, లేదా నిర్మాణ నిరూపించుకునే బాధ్యత ఆ ఎలక్షన్ కమిషన్ కి, అధికార ప్రభుత్వానికి ఉంది.
ఏదైతే ఈవీఎం మిషన్ గురించి మాట్లాడుతుంది, నలభై శాతం ఓట్ షేరింగ్ వచ్చిన పార్టీకి పదకొండు సీట్లు మాత్రం వచ్చింది. దేశవ్యాప్తంగా ముప్పై రెండు పాయింట్ ఎనిమిది శాతం వచ్చిన భారతీయ జనతా పార్టీ మాత్రం పెద్ద మొత్తంలో సీట్లు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉదాహరణగా చూపించమని వాళ్ళు అంటే ఏంటి మీ స్టాండ్ ఏంటి ఆ విషయం?
గాంధీ గారు మాట్లాడిన విషయానికి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ విధంగా పర్సంటేజ్ వచ్చే సీట్ వచ్చిందా అని సంబంధం మా రాహుల్ గాంధీ గారు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ గురించి అయితే మాట్లాడలేదు. కానీ మనం ఆంధ్ర నేను ఆంధ్రప్రదేశ్ లో ఉంటున్నాను కాబట్టి మనం ఆలోచన దీని మీద చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఈ విధంగా వచ్చినప్పుడు ఇదంతా గోల్మాల్ కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అవగానే ఇదేదో తేడా జరిగింది, ఎలక్షన్ కమిషనర్ చుట్టూ ఆవేళ ముఖ్యమంత్రిగా ఉన్న ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ ప్రయాణం కూడా చేయడం జరిగింది ఎలక్షన్ అయిన వెంటనే. ఆ కనీసం ఈయన మాట కూడా పట్టించుకోలేదు, ఎలక్షన్ కమిషన్ కూడా వీరికి సమాధానం చెప్పలేదు. దీ అలాగే ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగిన తర్వాత జగన్ గారు చాలా సార్లు ఎలక్షన్ కమిషనర్ వాళ్ళ పార్టీ వారు కానీ మాకు ఇదేదో అనుమానాలు ఉన్నాయని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే దీంట్లో ఏంటంటే బూచీగా చూపిస్తుంది బీజేపీతో రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ జగన్ పార్టీ జగన్ గారు ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా పొత్తు లేకపోయినా ఇండైరెక్ట్ గా సపోర్ట్ ఇచ్చారు ఆయన్ని. ఎందుకంటే గెలిచిన చాలా ఎంపీలు పలు సందర్భాల్లో అలా రాజ్యసభలో కానీ ఆ రాజ్యసభ సభ్యులు కానీ మేము పార్లమెంట్ లో కానీ ఎంపీలు ఎన్నో బిల్లులు మద్దతు ఇచ్చిన సందర్భం ఉంది. అంటే ఇండైరెక్ట్ గా ఎలక్షన్ లో బీజేపీ ఉంటే అలా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పారు. ఈ ఎలక్షన్ లో ఇరవై నాలుగు ఎలక్షన్ లో డైరెక్ట్ గానే పొత్తులో చంద్రబాబు నాయుడు గారు ఈయన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు కలిసి వెళ్తే వీళ్ళు అయిన తర్వాత ఆయన మొత్తుకుంటే ఆయన సమాధానం చెప్పలేదు. కారణం ఇవన్నిట్లో కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ ఇది పాత్ర ఎక్కువగా ఉందని అనుమానాలు ప్రజల చేత ఖచ్చితంగా ఏర్పడింది.
ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి సారించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇద్దరికి ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్ అది కేంద్రం నుంచి తీశారు, మైనార్టీ వర్గాల సంఘం. ఎలా సార్ ఈ బ్యాలెన్స్ ఏం చేయబోతున్నారు? అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది ఆలోచన?
అంటే మైనార్టీకి ఇచ్చారు, ఎస్సీ వర్గానికి చెందిన ఆయనకి ఇచ్చారు, ఇది కాదు కానివ్వండి. వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది ప్రెసిడెంట్ గారు అనే మన షర్మిల గారు రాష్ట్రానికి ప్రెసిడెంట్ గా ఉంటూ ఆల్రెడీ అన్ని సందర్భాల్లోని నేను జిల్లాల వారీగా చూసుకున్నా కొద్దిగా అదనపు బాధ్యతలు సరైన నాయకులకు ఇస్తే, ఒక సీనియర్ నాయకులకు ఇస్తే, ఈ సగం జిల్లాలో ఒక వ్యక్తికి సగం జిల్లాలో ఒక వ్యక్తికి ఇవ్వాలంటే నేను నేను పనిచేస్తూ నాతో పాటు వాళ్ళు కూడా అభివృద్ధి చేస్తారు, వాళ్ళు కూడా పనిలో ఉంటారని బాధ్యత కల్పించడం కోసం ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మస్తాన్ వలి గారు మస్తాన్ వలి గారికి, జేడీ శీలం గారికి వర్కింగ్ ప్రెసిడెంట్లు ఇవ్వడం జరిగింది. అంటే బాధ్యతలు వీళ్ళకు కూడా ఎక్కువగా ఉంటాయి, వీళ్ళు కూడా ప్రజలతో, నాయకులతో, కార్యకర్తలతో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి తోడ్పడతారన్న ఆలోచనతో వీళ్ళని వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది.
అది అలా అంటే వాస్తవంగా మీరు చెప్తున్నట్టయితే వ్యవస్థాగతంగా మాట్లాడుతున్నారు. కానీ ఇంటర్నల్ గా జరుగుతుంది ఏంటంటే షర్మిల గారి నాయకత్వాన్ని పక్కన పెట్టే ఆలోచన జరుగుతుంది, వేరొక నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఆలోచన జరుగుతుంది. క్షేత్రస్థాయి అభ్యర్థులు ఎవరైతే మీ స్థాయి, నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి కార్యకర్తలు ఉన్నారో అభిప్రాయ సేకరణ చేసి ఆ రాష్ట్ర అధ్యక్షులను మార్చే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేది ఎక్కువ నడుస్తుంది. అంటే షర్మిల గారి నాయకత్వం పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత ఉందంటే
అది కరెక్ట్ కానీ కాదు. కానీ ఎందుకంటే మా మా కాంగ్రెస్ పార్టీలో ఏఐసిసి ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీకి ఒక నిర్ణయం ఉంటుంది. రాష్ట్రంలో ఎవరు నిర్ణయించాలన్నా ఏం చేయాలన్నా ఎవరో చెప్తే ఎవరు అన్నారనో మార్చాలనో లేదా తీసేయాలనో అలాంటి ఆలోచన పార్టీకి ఉండదు. దీనికి ఒక సంవత్సర సంస్థ కలిగిన పార్టీ, నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఇక్కడ ఎవరు తీసేస్తారో ఎవరు ఉంచుతారో షర్మిల గారికి ఎంత ఏ కుటుంబంలో అయినా ఏ రాజకీయంలో అయినా ఎంత బాగా చేసినా ఎంతో కొంత ఎవరో ఒక అసంతృప్తి వాదులు ఉంటారు. వారు చేసే ప్రయత్నాలు మాత్రమే. ఈ సోషల్ మీడియా ఈ మధ్య అందరికీ ఎక్కువగా ఉపయోగ చూస్తున్నారు కాబట్టి సోషల్ మీడియా వాడుకుని షర్మిల గారు మారుస్తారు, ఆ కిల్లి కృపారావు గారిని రాణి గారిని ఇస్తారా అన్నారు. దానికి నిన్న ఈ నాలుగైదు రోజుల క్రితం కిల్లి కృపారావు గారు శ్రీకాకుళం జిల్లా పార్టీ ఆఫీసులోకి వచ్చి పార్టీ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి నన్ను నేను పిసిసి అధ్యక్షులుగా మారుస్తున్నాను అడుగుతున్నాను అన్న మాట తప్పు, అబద్ధం. మాకు ఏఐసిసి ఎవరిని పిసిసి ఇస్తే వాళ్ళు కూడా పనిచేస్తాను, నేను కాంగ్రెస్ కార్యకర్తగానే పనిచేస్తున్నాను. మా అధ్యక్షురాలు ఇప్పుడు రాష్ట్రంలో షర్మిలా గారు కాబట్టి షర్మిలా గారు మా అధ్యక్షురాలు అని క్లియర్ గా చెప్పడం జరిగింది. నేను రెండో వర్గాన్ని పోషిస్తున్నాను మాట ఇది సోషల్ మీడియా భూతకం. అలాగే సోషల్ మీడియాలో రెండు షర్మిలా గారికి ఎక్కువగా వైసీపీ పార్టీ నుంచి వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వార్తలు జగన్ గారి దగ్గరికి అత్యంతంగా బాగా ఆవిడికి ఒరిజినల్ గా చెల్లి కాబట్టి ఆ పార్టీలో ఉన్న ఆయన వ్యక్తిగత విషయాలు, ఆయన తప్పులు, ఆయన మంచి చెడు అన్ని ఈవిడికే తెలుస్తుంది. ఈవిడ ఈ మేడం గారు ఎప్పుడైతే ఆయన అధికారంలో ఉన్నప్పుడు మొన్న ఎక్కువగా ఈయన చేసిన పనులు తప్పుల్ని ఎత్తి చూపించారో ఈవిడి మీద కొంత వ్యతిరేకత ఉండి ఈవిడ తీసేస్తే మన జ మనకి ఏ ఇబ్బంది లేదు, ఇంతకన్నా గట్టిగా మాట్లాడే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ లేదు, ఈవిడ వల్ల బాగా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, మాకు మాకు చెడ్డ జరుగుతుందన్న ఆలోచనతో వారు సృష్టించిన సృష్టి తప్పే తప్పితే ఇందులో ఏమాత్రం ఆ వాస్తవం లేదు.
పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిల గారు ఎన్డీఏ కూటమికి కాంగ్రెస్ పార్టీ తోక పార్టీగా మార్చేశారు. కేవలం విమర్శలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసే విమర్శలే కానీ ఎక్కడా కూడా పద్దెనిమిది నెలల కాలంలో తెలుగుదేశం కూటమి చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న లోపాలను, ప్రజా వ్యతిరేక విధానాలను ఎక్కడా గుర్తెత్తడం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి తిట్టడానికి మాత్రమే పిసిసి పదవిని ఉపయోగించుకుంటారనే విమర్శ ఉంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈవేళ షర్మిలారెడ్డి గారు ప్రతి వారం ఇంచుమించు పదిహేను రోజులు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను కానీ, ప్రజలకి సూపర్ సిక్స్ కానీ ఇవ్వలేదు కానీ ఎన్నో సందర్భాలు ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి. వీటిని ఇప్పుడున్న ప్రభుత్వం వైపు ఉన్న ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న మీడియా, సొంత మీడియా అయి ఉండొచ్చు, లేకపోతే మీడియా ప్రభుత్వానికి కొమ్ము కాస్తుందో తెలియదు, కానీ అది వాస్తవం కాదు. మా ఈ షర్మిల చెప్పిన ప్రెస్ మీట్ అవి కూడా ప్రచారం చేయకపోవడం మాకు బాగా ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మొన్న లాస్ట్ వీక్ ఈ ఈ వారం కూడా ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. స్మార్ట్ మీటర్లో మీరు ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, స్మార్ట్ మీటర్లు మీరు కరెంటు బిల్లు పెంచమని చెప్పుకొచ్చి అప్పుడే కరెంటు బిల్లు పెంచి మళ్ళీ స్మార్ట్ మీటర్లు అదనపు భారం ప్రజల మీద వేస్తున్నారని అడగడం కూడా జరిగింది. ఫోర్ సిక్స్ బస్సులు షర్మిల గారు అడగడం వల్ల అంతకుముందు జిల్లాల వరకే ఉన్నాయని చెప్పారు. జిల్లా ఉచిత బస్సు మహిళల కన్నా దాన్ని షర్మిల మీరు ఆ రోజు మేనిఫెస్టోలో ఉచిత బస్సు రాష్ట్రం అంతా ఇస్తా అన్నారు మహిళల కంటే, దాన్ని మళ్ళీ పరిగణలో తీసుకుని మళ్ళీ ఎక్కడైతే ఇబ్బంది వస్తుందనే ఆలోచనతో ఇప్పుడు ఈ అధికార ప్రభుత్వం కూడా ఉచిత బస్సు రాష్ట్రం అంతా ఇస్తున్నారు. కానీ కొన్ని బస్సుల వరకు పరిమితం పెట్టారు. వీళ్ళు కండిషన్స్ లేకుండా ఒక్కటే చెప్తున్నా ఈ రాష్ట్ర ప్రజలకి, ఏ జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు గారైనా ఈ ప్రాంతీయ పార్టీల వారు ఎవరైనా సరే అధికారం కోసం ఎలక్షన్ ముందు బోతగాలు అత్యంత ఉచిత మేనిఫెస్టోలో ఉచిత పథకాల కింద పెట్టేయడం, అది అవడం పలచలేమని కూడా తెలుసు. కానీ ప్రజలు ఈయన మీద ఎక్కువ నేను ఉచితాలు ఇస్తే నేనే వచ్చేస్తాను అధికారంలో, అధికారంలో వచ్చిన తర్వాత దాన్ని ఏదో మేకప్ చేసేద్దాం అన్న ఆలోచనతో రాష్ట్రాన్ని మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్ గారు. ఎందుకంటే పక్కన రాష్ట్రంలో ఉన్న జరుగుతుంది చూడండి ప్రజలారా, మన తెలంగాణ కానీ కర్ణాటక కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అవుతున్నాయి. మీరు క్లియర్ గా మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఉంటే అడిగి తెలుసుకోండి. ఏ రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో పేరు వచ్చిందంటే ఒకే ఒక్క విషయం, అదే చెప్తున్నా, పథకాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ప్రకారం తెల్ల రేషన్ కార్డు ఎవరు ఉంటే వాళ్ళు అర్హుడని చెప్పిస్తుంది తప్ప మీకు ఇల్లు ఉందా, ఒక ఇల్లుంటే ఏమో, లేకపోతే మూడు వందల యాభై యూనిట్లు కరెంటు బిల్లు వస్తే ఏమో, మీకు మీ ఇంట్లో కారు ఉందంటే ఏమో, మీకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కాబట్టి ఏమో అని బోధ చూపించి ఆపేసి పథకాలు మధ్యతరగతిని ఇబ్బంది పెడుతున్న ఈ ఈ చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా వీళ్ళు మోసం చేస్తున్నారు ప్రజలు. అక్కడ వేల తెలంగాణలో దేవుని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎందుకు చెప్పుకుంటున్నారు? అక్కడ కండిషన్స్ లేవు. తెలంగాణ వాళ్ళందరికీ ఉచిత పథకాలు వస్తాయి. ఇక్కడ కూడా అలాగే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అలాగే కాంగ్రెస్ వస్తే ఈ రాష్ట్రం కూడా ప్రతి వైట్ కార్డ్ ఓటర్కి ఆ రోజుల్లో ఎలక్షన్ సమయంలో ఏదైతే మేము హామీలు ఇస్తాం అవన్నీ పూర్తిగా తెలంగాణ ఓటర్లందరికీ ఏ అటు చెప్పకుండా మొత్తం అందరికీ పథకాలు ఇచ్చే ఏకైక పార్టీ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నదంటే ఒక కాంగ్రెస్ పార్టీ.
పద్దెనిమిది నెలల కాలంలో అసలు చంద్రబాబు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ఎంత మార్కులు వస్తుంది, అసలు ఎలా నడుస్తుందంట?
జీరో. ఎందుకంటే ఒక ప్రభుత్వం వచ్చి ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వం ఏదైనా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల తర్వాత ఆ మూడు నాలుగు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల మధ్యలో ఈ ప్రజలు ఈ ప్రభుత్వం బాగుందంటే మంచి మార్కులు, బాగోకపోతే ఒక యావరేజ్గా ఉందని ఒక మార్కులు, లేకపోతే బాబు ఇదేదో చెప్పిన మాటగానే ఇప్పుడు చేసేదానికి సంబంధం లేదని మైనస్ మార్కులు వేయడం జరుగుతుంది. కానీ ఈ గొప్పతనం ఏంటంటే ఈ పద్నాలుగు పదిహేను మాసాల్లోనే ఈ ప్రభుత్వం జీరో అని ప్రజల్లో పూర్తిగా అర్థమైపోయింది. వీళ్ళు ఏమి చేయరు, ఇంకా వీళ్ళు ఏదైతే అదే ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు వీళ్ళు ఏం చెప్తుంది విని మనం మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఈ పట్టణాల్లో చంద్రబాబు నాయుడు గారు అన్ని అబద్ధాలు చెప్తే జగన్కి ఇచ్చాం, జగన్ వచ్చి మళ్ళీ రౌడీ రాజ్యాన్ని చూసి ఏం చేసిన మధ్య మధ్య తరగతిని ఇందాక చెప్పాం కదండి, మధ్య తరగతిని ఆ ఏదో కండిషన్స్ పెట్టి పథకాలు ఇవ్వకుండా నలిపేస్తే ఈ మధ్య తరగతి మన ఎలక్షన్ లో తిరగబడి వీళ్ళు ఏదో వీళ్ళ ముగ్గురు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ఏదో ఉద్ధరిస్తారని చెప్పి ఆలోచనతో నమ్మి ఎంతో నమ్మి ఈ పార్టీకి అవకాశం ఇచ్చారు. కానీ రాబోయే ఎన్నికల్లో ఈ ప్రాంతీయ పార్టీల వల్ల చంద్రబాబు నాయుడు, జగన్ వీళ్ళిద్దరి వల్ల ఏమి అవదని ఆలోచన మటుకు ప్రజల్లో ఏర్పడింది. దీన్ని కాంగ్రెస్ వస్తేనే మీ అందరికీ న్యాయం జరుగుతుందనే ఆలోచన ప్రజల్లోకి మా పార్టీ కూడా ఆ నమ్మకం కలిగించి రాబోయే రోజుల్లో ప్రజల్లో నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ప్రజలతో మన్నన పొంది మళ్ళీ ఒకసారి మమ్మల్ని నమ్మండి, మాకు ఒక అవకాశం అండి ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతుంది. అంటే మన రాష్ట్రానికి అప్పుల్లో మునిగిపోయిన రాష్ట్రానికి అత్యధికంగా కావాల్సిన ముఖ్యంగా రావాల్సింది ప్రత్యేక హోదా వస్తే మనకి వేడినీళ్ళు సన్నీళ్ళలాగా ముందు ఈ అప్పుల నుంచి బయటపడాలన్నా మన రాష్ట్రం ఆదాయం లేకుండా యువత ముఖ్యంగా యువత నలిగిపోతుంది, అలాగే మధ్యతరగతి అంతా నలిగిపోతుంది. ఈ ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ జిఎస్టీల వల్ల అత్యధికంగా నలిగిపోతున్నారు. కాబట్టి దేశం అంతా కోరుకుంటున్నారు కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం బాగుపడుతుంది. నా నా నాకు నాకు మా పార్టీకి పూర్తి ఆలోచన ఉంది.
బాబ్జీ, ప్రస్తుతం రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అసలు ఏం చేస్తారు అంటే ప్రస్తుతం మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. స్థానిక సంస్థ గతంలో కన్నా ఇప్పుడు మీకు కొద్దిగా పాజిటివ్ గా కనబడుతుంది. కొన్ని కొన్ని మున్సిపాలిటీల్లో కొద్దిగా చాలా బలమైన బాగా పుంజుకుంది. ఎలా ఇప్పుడు రేపు రాబోయే స్థానిక సంస్థలు మీ పాత్ర ఏంటి?
అంటే నాకు బాగా ఈ ప్రజల మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఎందుకనుకుంటే ఈవేళ మొన్న జగన్ గారు ఈ పథకాలు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు, ఆ ఏదో పరిపాలించారు, నా ఇష్టం నా రాజ్యం అన్నట్టుగా ఆయన పరిపాలింస్తే అన్నిటికంటే ఆయన ల్యాండ్ సంబంధించిన యాక్ట్ తీసుకొచ్చారు.
అంటే అప్పుడు ప్రజలు భయపడు భయభ్రాంతులు చెందారు. మీరు మాకు పెట్టబోయింది కాకుండా ఏదో నాలుగు నాలుగు రాళ్ళు పెడతారనుకున్నా అది పోయి మా ఆస్తి మీదకే మీరు అటాక్ చేసే చట్టం వచ్చిందనే ఆలోచనతో భయపడి ఆ రోజు ప్రజలందరూ ఎంతో తెలివితేటగా మార్చారు. ముందు ఈ రాష్ట్రత్వం నుంచి బయటపడదామన్న ఆలోచనతో ఈ కూటమికి ఇచ్చారు. కూటమిలో హామీలు ఏమి ఇచ్చారు, వీళ్ళు ఏం చేస్తారు అన్న ఆలోచన కూడా తీసేసి ఇటు నుంచి ఇటు వచ్చారు. కానీ ఇప్పుడు కూడా అదే ఆలోచనతో ఉంటారు. ప్రజలు మెలకువగా ఉన్నారు. పూర్వంలాగా ఏమీ లేదా. ప్రతి వాళ్ళ దగ్గర ప్రపంచం అంతా జేబులో ఉంది, మొబైల్ రూపంలో, సెల్ ఫోన్ రూపంలో అన్ని చూస్తున్నారు. ఎక్కడేం జరుగుతుందో. ఈవేళ రాహుల్ గాంధీ గారి దేశంలో ఆ ఎలక్షన్ కమిషనర్ గారిని మొన్న ఆ ఈ ఓట్ ఫర్ అనే కార్యక్రమం చేయడం కూడా కొన్ని కోట్ల వ్యూస్ వచ్చింది. అంటే ప్రజలు స్పందిస్తున్నారు. దీన్ని బట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలక్షన్ స్థానిక సంస్థలు వచ్చినా ఏమొచ్చినా అధికార పార్టీని ప్రశ్నించేవాడు లేకపోతే పై నుంచి కింద దాకా అంతా ప్రభుత్వం వరకుమే ఉంటే ఎవరికి న్యాయం జరగదన్న ఆలోచన ప్రజల్లో ఎక్కువగా ఉంది, చైతన్యంగా ఉన్నారు. ఈ దీన్ని ఆలోచన తీసుకుని మీరు రాబోయే రోజుల్లో మేము ఒక్క కాంగ్రెస్ ఓటేసేస్తారని నేను చెప్పను. వైసీపీ అంటే విస్మరించారు కాబట్టి ఈ ఈడు వాళ్ళు కొట్టుకుంటాం చూపించుకుంటాం రౌడీజం చూపిస్తున్నారు తప్పితే, ఎందుకంటే నిన్న ఒంటిమెట్ట ఆ పులివెందుల బై ఎలక్షన్ కూడా కొట్టుకుంటా ఉన్నారు. ఒక చిన్న జడ్పీటీ ఎలక్షన్ వస్తే కొట్టుకునే పరిస్థితి ఏర్పడుతున్నాయి. పర్ఫార్మెన్స్ చూస్తున్నాం, ఇతను ప్రజల తరఫున బాగా పోరాడుతున్నాయని కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా అవకాశం ఇస్తారు.
మీరు కృష్ణా జిల్లా ప్రత్యేక నియమితులుగా ఉన్నారు, ఇన్ఛార్జ్ కృష్ణా జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నారు.
కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్
ప్రస్తుతం గోదావరి జిల్లా ఎలా సార్ ఓట్ బ్యాంక్ మీరు దూరం అయిపోయారు, కాపు ఓట్ బ్యాంక్ దగ్గర తీసుకున్నది ఏం చేస్తారు
కాంగ్రెస్ పనిచేస్తుంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ పనిచేసినప్పుడు కూడా, ఆ ఎలక్షన్ పోటీ చేసినప్పుడు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా తాడేపల్లిగూడెం నుంచి ఆ ప్రజలు ఏమన్నవారు, ఏదో అంటే నా ముందు కాదండి, వెనకాల మాట్లాడతారు కదా, ముందు ఎవరిని అనరు, చిన్నోడైనా అనరు, పెద్దోడైనా అనరు. మరి ఎందుకు వీడికి కాంగ్రెస్ లో అనవసరంగా కుర్రోడు వయసులో కూడా ఈ కాంగ్రెస్ కి పనిచేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చినప్పటికి కాంగ్రెస్ పార్టీని బాగానే ఇతను కష్టపడుతున్నాడు, నిలబెట్టాడు అన్న. ఇప్పుడు ఈ మధ్య పదహారు మాసాల్లో కూటమికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కనిపించిన ఏదైనా ఫంక్షన్ లో కానీ, ఏదైనా సందర్భంలో కలిసినా, ఏదైనా మీటింగ్ లో కలిసినా, రోడ్డు మీద కలిసినా, నువ్వు అలా నిలబడరా బాబు, నీకు ఈ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వచ్చేలా ఉన్నాయి అంటే వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మా పార్టీ మా కూటమి అంతంత మాత్రమే ఉంది, మేము అనుకున్న విధంగా ఏదో ముగ్గురు కలిపి బలంగా ఉంటాం, బలంగా పనిచేస్తాం అనుకున్నాం, అది కూడా జరగట్లేదని అసంతృప్తి ప్రభుత్వ కూటమిపై నాయకుల్లో కార్యకర్తల్లో కార్యకర్తలు ముఖ్యంగా ఉంది.
సార్? పోలవరం సంబంధించి పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించింది కాంగ్రెస్. ఆ పోలవరం ఎత్తు తగ్గించినప్పుడు కనీసం ఈ నోరు మెదపట్లేదు. ఆ పోలవరం ఎత్తు తగ్గించడం వల్ల పూర్తిగా అది నిర్వీర్యమైపోయే పరిస్థితి ఉంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ సైలెంట్ గా ఉంది?
అది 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 కరెక్ట్ కాదండి. ఎందుకంటే షర్మిల గారు డ్యామ్ తగ్గించిన రోజునే రెండు ప్రెస్ మీట్లు పెట్టారు, ఒకటి గుంటూరులో పెట్టారు, ఒకటి విజయవాడ ఆఫీసులో పెట్టారు. ఆ రోజున కూడా మీరు ఎందుకు తగ్గిస్తున్నారు, చేతకాని
చేత కాకపోతే దాన్ని మా మా వేరే రూపంలో మీరు ఆలోచించాలి తప్ప, రాజశేఖర రెడ్డి గారు ఒక హైట్ ఇచ్చారు, దీన్ని ఈ హైట్ నుంచి వచ్చే వాటర్ ని మనకి ఇన్ని లక్షల ఎకరాలకి ప్రాజెక్ట్ అంటే అది నేను గోడ కానీ ప్రాజెక్ట్ అంటారు కదా, వీళ్ళేదో సంతు పూర్తి చేయలేక చేతకాంతనం అంటే అంటే ఏంటంటే ఇది పూర్తి చేయవలసిన బాధ్యత వీళ్ళెవరుంది? కేంద్ర పార్టీ, కేంద్ర ప్రభుత్వం అంది.
జాతీయ హోదా కలగదు.
ఆ ఈ ఈ ఇక్కడున్న ముఖ్యమంత్రులు ఎవరుంటే వాళ్ళు ఆ కేంద్రానికి మోకాళ్ళు దోహ మోకాలు ఒత్తుతూ చచ్చిపోకుండా తప్ప నిలదీసి మా రాష్ట్రానికి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే ఇప్పుడు ఇంకా అడిగే అవకాశం ఉంది. మన రాష్ట్రం నుంచి ఎంపీల వల్లే కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది, బీహారు ఆంధ్ర రాష్ట్ర ఎంపీల వల్ల. కనీసం వీళ్ళు వెళ్ళి మాకు రాష్ట్రానికి రావాల్సిన ముందు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలి. ఎందుకంటే రాష్ట్ర దేశానికి ఎంతో ఎన్నో లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. ముఖ్యంగా జిఎస్టీ ఒక్కటి తీసుకుంటే నెల వచ్చేటికి రెండు లక్షల ఇరవై వేలు రెండు లక్షల ముప్పై వేల కోట్లు వస్తుంది. దాంట్లో మనకు పదివేల ఇరవై వేల కోట్లు పండగలేరా? మనం మన అడిగే నాయకుల్లో చేతకాని తత్వమే ఆ వాళ్ళు కూడా హైట్ తగ్గడానికి కారణం.
కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్లు పెడితే సరిపోయిందా? ప్రెస్ మీట్లతో ఆ సమస్య పరిష్కారం అయిపోతుందంటారా?
అలా ఎందుకు అవుతుందండి? ఇప్పుడు సంవత్సరం ఇదే వర్షాకాలంలో లాస్ట్ ఇయర్ ఎర్రకాలంలో ముందుకి మన నందమూరు, మారంపల్లి ఎన్నో గ్రామాల్లో ఎన్నో వందల ఎకరాలు వేల ఎకరాలు మునిగిపోయింది, నీట మునిగిపోయింది. ఇది నాట్లు వేసిన తర్వాత ఆ రైతులు లబోదీపం అంటే ఆ రోజు నిలువెత్తు నీళ్ళను కూడా షర్మిల గారు వచ్చి ప్రజల మాల కోసమే కదా ఆవిడ ఏ మగోడే ఆ వాటర్ లో దిగి ఇంత ఎత్తు నీటిలో నుంచి ప్రెస్ మీట్ ఆవిడ సుమారు నలభై యాభై నిమిషాల మధ్యలో మాట్లాడారు. అంత త్యాగం చేస్తే దాన్ని అసెంబ్లీలో ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చలి స్పందించడం జరిగింది, అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. దానికి కూడికల కోసం ఆ రోజు నిధులు కూడా ఏర్పాటు చేసి ఆ పని పూర్తి చేయడం కూడా జరిగింది.
చివరిగా కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసిందా? ఆ పార్టీ నిర్మాణం ఎలా కొనసాగుతుంది?
పూర్తిగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు పూర్తిగా ఉన్నారు, కోఆర్డినేటర్స్ అనే రూపంలో ఇన్ఛార్జీలు. అలాగే ప్రతి మండలానికి మండల అధ్యక్షులు ఉన్నారు, ప్రతి పట్టణానికి పట్టణ అధ్యక్షుడు ఉన్నాడు. పార్టీ పూర్తిగా పైనుంచి కింద లెవెల్ వరకు, గ్రౌండ్ లెవెల్ వరకు అన్ని పదవులు పూర్తి చేయడం జరిగింది. షర్మిలారెడ్డి గారు మొన్న కూడా జిల్లాలో అన్ని కూడా పర్యటన చేసి ఈ ఈ ఈ కమిటీలు వేసిన వారిని కూడా స్వయంగా ఆవిడే ప్రతి జిల్లాలో, సపోజ్ మన జిల్లాలో ఉన్న యాభై మండలాలు నలభై మండలాలు ఉన్నాయి, ఆ నలభై మండల అధ్యక్షుడు ఎవరు, ఆవిడే స్వయంగా ప్రతి పేరుతో మీరు పనిచేయండి అని ఆవిడ చూడడం జరిగింది. అన్ని జిల్లాలో కమిటీలు అయితే పూర్తిగా వేశారు. అలాగే రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు కూడా అన్ని నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ అభ్యర్థులు పోటీలో పోటీ చేశారు. ఏ ఒక్క నియోజకవర్గం లేరు అనేది పరిస్థితి కాంగ్రెస్ పార్టీ.
ప్రస్తుతం ఇది అది పూర్తిగా చూసుకుంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే కూడా భిన్నంగా ప్రజా పోరాటాలతో ప్రజలకు దగ్గరవుతుంది. దీనివల్ల రాహుల్ గాంధీ ఇమేజ్ ఇంతింతే వట్టింతే అన్నట్టుగా ఎదుగుతుంది. కోట్లాది మంది ప్రజలు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ గురవుతుంది. బ్యాలెట్ మాత్రమే ముద్దు, ఈవీఎంలు వద్దనే నినాదాన్ని నినదిస్తున్నారు. దీనిపై ఎన్నికల కమిషన్ స్పందించాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఎన్నికల కమిషన్ లో లోపభూయిష్టంగా ఉంది. అనేక సంస్కరణలు తీసుకొస్తున్న ఎన్నికల కమిషన్ లోపభూయిష్టంగా ఉంటే ప్రజాస్వామ్య మనుగడకే ముప్పు అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా దానిపై పునరాలోచన చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ అంశంపై చివరి వరకు పోరాటం చేస్తుంది, ప్రజాస్వామ్యాన్ని బతికించేందుకు పోరాటం చేస్తుందని ఇక్కడ పార్టీ నాయకులు చెప్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని రాజకీయ పరిస్థితి.